హాయ్ అండి, welcome to my channel Jyothi Kumili vlogs. ఈరోజు నేను egg curry చేసుకోవాలనుకుంటున్నాను. దానికి ముందుగా బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి ఒక 3 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి, పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి మీకు స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. మాకైతే చిన్నపిల్లలు ఉన్నారని నేను రెండే వేసాను పచ్చిమిర్చి. వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, egg curry. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి, బాగుంటుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోండి. అది వేగిందని తెలియాలంటే అది కళాయికి అంటుతూ ఉంటుంది వేగాక, అప్పుడు వేగిందని దానికి మనకి సూచన. బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకోవాలనుకుంటే సింపుల్గా ఈజీగా రూమ్లో చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోద్ది కర్రీ, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. అందులోనే సాల్ట్ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడే. అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ స్లోగా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోండి. మీరు ఎన్ని ఎగ్స్ తీసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు మీ గ్రేవీకి కావాల్సినట్టు ఆనియన్స్ టమాటా కట్ చేసుకోండి. నేను ఎన్ని ఆనియన్స్ తీసుకున్నా అన్ని టమాటాలే తీసుకున్నా. దీనికి అటు ఇటు కలుపుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా మగ్గింది. ఇందులోనే మనం ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. మీరు ఎంత స్పైస్ కావాలంటే ఆ స్పైసీకి వేసుకోండి. మేమైతే కొంచెమే స్పైసీ తింటాం కాబట్టి మేము కొంచెమే వేసుకున్నాం. కారం కూడా కొంచెం మగ్గి ఒక 5 మినిట్స్ అటు ఇటు తిప్పుకుంటూ మగ్గించాక ఇందులోనే మనం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అది బాయిల్ అయ్యాక 1 గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. మరీ ఎక్కువ వాటర్ ఏమి వేయొద్దు, కొంచెం వాటర్ అయితే సరిపోద్ది. 1 గ్లాస్ అయితే వేసుకొని మంచిగా కొంచెం అది బాయిల్ అయ్యేటప్పుడు మూత పెట్టుకొని బాయిల్ చేసుకోండి ఫస్ట్. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉండాలి, గ్రేవీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్, ఎగ్ కొంచెం గ్యాప్ ఇస్తూ మనం వేసుకుందాం. ఇందులో నేను 5 ఎగ్స్ వేసుకున్నాను. మీకు ఎన్ని మీరు తీసుకున్న కళాయి బట్టి 6 ఎగ్స్ కావాలంటే 6 ఎగ్స్, ఎన్ని ఎగ్స్ అంటే అన్ని ఎగ్స్ వేసుకోండి. నీట్గా కొట్టుకోండి, తొక్కలు ఏం పడకుండా. ఈ కర్రీ అయితే బాగుంటుంది. ఎవరైనా అసలు ట్రై చేయండి ఫస్ట్. ట్రై చేశాక నాకు కామెంట్ పెట్టండి, ట్రై చేసి టేస్ట్ చేశాక. ఈ విధంగా అన్ని ఎగ్స్ మనం వేసుకుందాం.
అమ్మా, ఈ ఎగ్స్ బాయిల్ చేసుకొని మళ్ళీ గ్రేవీ అన్నీ చేసుకునే కన్నా ఇదైతే సింపుల్ ప్రాసెస్ అయిపోద్ది. మూత పెట్టుకొని కంపల్సరిగా పెట్టుకొని ఇదిగోండి ఇలా ఇప్పుడు టర్న్ చేయండి స్లోగా, వీడియోలో చూపించినట్టు స్లోగా టర్న్ చేయండి. అలాగే అన్ని ఎగ్స్ అలా టర్న్ చేసుకొని మళ్ళీ ఒక 5 minutes, 5 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. మీకు గ్రేవీ ఎలా కావాలో దాని విధంగా అలా ఉండేటట్టు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మంచిగా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నాను. మీరు వాటర్లో వేసినా కానీ, అది గ్రేవీ వేసేటప్పుడు వేసుకున్నా కానీ సరిపోద్ది, ఇప్పుడు వేసుకున్నా సరిపోద్ది, మీ ఇష్టం. వేసుకుంటే దాన్ని అదే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇగోండి ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా ఆఫ్ చేసుకున్న స్టవ్. మీకు ఇంకా దగ్గరగా కావాలంటే ఆఫ్ చేసుకోండి, ఇంకా కాస్త మగ్గించుకోండి. పైన కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. కర్రీ అయితే అసలు చాలా బాగుంటుంది. అసలు ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం కామెంట్ చేయండి. Thank you for watching. Keep support. Thank you and.